నేర్చుకోండి మీరు. నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రిగా ఇరవై ఏళ్ళు.
ఓకే సార్. రామారావు గారు, రామారావు గారు రెడీగా ఉన్నారా? రామారావు గారు అదేదో ఇసుక సంబంధించిన ఆడియో ఉందన్నారు, ఒకసారి విందాం.
రెడీ అండి, వినిపిస్తాను. ఇది కొండేపి నియోజకవర్గం, ప్రకాశం జిల్లాలో కొండేపి నియోజకవర్గానికి సంబంధించి పొన్నలూరు మండలం వేంపాడు ఆ గ్రామంలో ఇసుక ఏదైతే అనాధికారికంగా మెయింటైన్ చేస్తున్నటువంటి వ్యక్తి ప్లస్ ఏదైతే ట్రాక్టర్ కు సంబంధించినటువంటి ఆ యొక్క డ్రైవర్ మాట్లాడుకున్న సంభాషణ వినిపిస్తా వినండి.
వినిపించండి ఒకసారి.
ఒక టిప్ తోటి జీవితం అయిపోతుంటారు.
ఒక టిప్తో జీవితం అయిపోయింది. ఈ గోల
తోలబాకయ్యా.
తోలబాకంటే ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు తోలకుండా చేస్తానన్నా.
గిట్టుబాటు కాకపోతే తోలబాక, నాకు గిట్టుబాటు గిట్టుబాటు కాకపోతే తోలబాక అది అంతేగానే ఒక టిప్ తోటి జీవితం అయిపోతుంది. ఇంకా
వెయ్యి అంటూ ఒకసారి ఎనిమిది వందలు అంటున్నా, నాకేం అర్థం కావట్లేదు.
ఓకే రామారావు గారు మీరు చెప్పండి. ఇంకా అది క్లారిటీ క్లారిటీ లేదు ఆడియో.
క్లారిటీ ఉండదు సరిగ్గా రేటు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి వాళ్ళ సంభాషణ ఏంటి ఏంటి చెప్పండి ఒకసారి.
ట్రాన్స్పోర్టేషన్ గురించి మాట్లాడుతున్నారు రాజు గారు.
వినండి వినండి రాజు గారు, ఒక్క నిమిషం అయిపోతుంది.
చెప్పండి రామారావు గారు చెప్పండి.
వినండి, ఇక్కడ పోలీసులకు కూడా వాటాలు ఇస్తున్నాం, పైన ఏదైతే నాయకులకు ఇస్తున్నాం, పైన అధికారులకి మైనింగ్ వాళ్ళకి మొత్తం మామూలు ఇస్తున్నామని మాట్లాడుకున్న సంభాషణ కావాలంటే మీకు పర్సనల్ గా పెడతాను టైము ఇది అనుకుంటుంటే ఇది పరిస్థితి అండి. ఇక్కడ
ఓకే ఓకే
అదిగోండి మైనింగ్ వాళ్ళకి కూడా ఇవ్వాలి మేము మామూలు, అట్లాగే
ఓకే
డబ్బులు ఇవ్వాల్సిందేనని మాట్లాడుతున్నా.
ఓకే
క్లియర్ అయింది కదండి, డిపార్ట్మెంట్కి ఇవ్వాలి.
ఓకే ఓకే మీరు చెప్పండి చెప్పండి. ఓకే ఓకే చెప్పండి, మీరు మాట్లాడండి మాట్లాడండి సార్. అంటే ఇక్కడ మనకు కొన్ని హక్కులు, తర్వాత వచ్చేసి చట్టం కల్పించినటువంటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి రామారావు గారు. ఏంటంటే ప్రభుత్వము ఒకవేళ మనకు వ్యతిరేకంగా ప్రభుత్వ వ్యవస్థలు పోతే కాలర్ పట్టుకొని క్వశ్చన్ చేసేటటువంటి అధికారము సిటిజన్స్కి ఉంటుంది.
ఇది పరిస్థితి అండి.
సో వీళ్ళు వాళ్ళు ఎవరో ఇద్దరు మాట్లాడుకున్నటువంటి ఆడియోని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరుగుతుందంటే, నేను తిరుపతికి సమీపంలో ఒక వారాహి అమ్మవారి గుడి ఉంటుంది, నేను గుడికి వెళ్తూ ఉంటాను అనమాట. ఆ గుడి ఆడ ఇసుకెత్తే దానికి అడ్డంగా ఉందని చెప్పేసి మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ గుడిని ఎత్తేయాలని చెప్పేసి గడిచిన కొద్ది రోజులు ఆడ ఒక ఆందోళన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆయన్ని బెదిరిస్తున్నారు పూజారిని. అదేంటది, నది కాదు, ప్రైవేటు స్థలం, గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమి అది. ఆ భూమిలో ఇసుకనెత్తుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉందని నేను చెప్పలేను కదా. సో అక్కడ ఏంటంటే అక్కడ వాళ్ళిద్దరి మధ్య సో సరే మీరు చెప్పండి వాస్తవం ఏం జరుగుతుంది?
ఖచ్చితంగా రాష్ట్ర కాదు కానీ ఎక్కువ చోట్ల మాత్రం వంద నియోజకవర్గాల పైన ఉంది రాజు గారు ఈ పరిస్థితి. కనీసం వంద నియోజకవర్గాల పైన ఈ యొక్క అవినీతి ఇసుక దందా అనేది క్లియర్ అండి. ఇదే టైప్ ఇది ఉదాహరణ మచ్చుకు మీరు గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కూడా ఇసుక విషయంలో పారదర్శకత లేదు. మన TDP అధికార ప్రతినిధి గారు చెప్పినట్లు ట్రాక్టర్ తీసుకెళ్తే తీసుకొచ్చుకొని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఆ గ్రామాల్లో. ఇది వాస్తవం అన్నమాట, గమనించాలి. ఇవి రెక్టిఫై చేసుకోమని మేము చెప్తుంది. అది ఆ సహృదయంతో ఇటువంటివన్నీ కూడా తీసుకొని రెక్టిఫై చేసుకోమని చెప్తున్నాం. కానీ
రామారావు గారు చెప్తున్నటువంటిదంతా అబద్ధం, అవాస్తవం.
మేమేదో కావాలని ఆరోపణలు చేసి
కావాలంటే మీ స్టింగర్ను పంపించండి,
ఒక నిమిషం వస్తాను సార్, మీ దగ్గరికి వస్తా. దుర్గాప్రసాద్ గారు లాస్ట్ లో ఇస్తాను,
ఓపెన్ గా చెప్తున్నాను.
అదే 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 లాస్ట్లో ఇస్తా, లాస్ట్లో ఇస్తా. ఇప్పుడేంటి మీరు దుర్గాప్రసాద్ గారు, మీరు ఏంటి ఛాలెంజా, రెడీనా మీరు రామారావు గారు చేసినటువంటి వ్యాఖ్యలకి?
రెడీ. ఏ విలేజ్ అయినా పోదామండి, మీ స్టింగర్ని పంపించండి, మీరు ఎవరైనా రండి, ఏ విలేజ్ కైనా పోయి క్వారీలు ఉన్న కాడ బాబు మీరు ఇసుక తెచ్చుకుంటే మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా సామాన్య పేద ప్రజలు. నేను ఇప్పుడే చెప్పాను, కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీస్ కి గవర్నమెంట్ ఎండార్స్ చేసింది కొన్ని క్వారీలు.
గ్రావెల్ కూడా ఇదే పరిస్థితి.
వాళ్ళ కన్స్ట్రక్షన్ కావడానికి అన్లోడింగ్ లోడింగ్ అక్కడ డెఫినెట్ గా డబ్బులు తీసుకుంటారు, ఫ్రీగా రాదు కదా ఇందాడ. వాళ్ళు ట్రాక్టర్ మన లారీలు లోడ్ చేయడానికి డబ్బులు ఇవ్వాలి.
లేదు లేదు, ఇవన్నీ కాదు సార్, మనం ఇవన్నీ కాదు సార్. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఉచిత ఇసుక సామాన్యులకు దొరుకుతుందా లేదా, దీని మీద నెల్లూరు దుర్గాప్రసాద్ గారు TDP నుంచి సవాళ్ళు స్వీకరిస్తారా?
అది రమ్మనండి, నేను ప్రూవ్ చేస్తాను. ప్రకాశం జిల్లాలోనే కనీసం పది ఇన్సిడెంట్లు ఒక గంటలోనే సమాచారం
రామారావు గారు, మీరు ఎక్కడికంటే అక్కడికి వస్తాను. గ్రామాల్లో ప్రజలను అడుగుదాం, మీ YCP నాయకులు కాదు సామాన్య ప్రజలను అడుగుదాం. మీ YCP వాళ్ళు ఇక్కడ ఎక్కడ మాట్లాడారో అక్కడ గ్రామాల్లో కూడా అటు పోయింది ఇటు పోయింది అంటారు. కానీ సామాన్య ప్రజల్ని, న్యూట్రల్ గా ఉన్న వాళ్ళని, పార్టీలకు సంబంధం లేని వాళ్ళని అడుగుదాం, ఉసుక అమ్ముతున్నారా ఉత్తగా ఫ్రీగా ఇస్తున్నారని. అనేక మంది గ్రామాల నుంచి ఇల్లు కట్టుకునే వాళ్ళు నాకు ఫోన్ చేశారు. గతంలో ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఇబ్బంది అయ్యేది, ఇసుక దొరకని పరిస్థితి. ఇవాళ బ్రహ్మాండంగా ఈ కార్మికులండి ఇసుక ఫ్రీ చేసినాక మాకు కొంచెం మా జీవితాలు ఫ్రీగా అయినాయి. ఏమైందండి మీ మీ ప్రభుత్వంలో కార్మికులు ఎంతమంది చనిపోయారండి? ఇసుకని కట్టడి చేసి దానికి ఒక పాలసీ తీసుకురాకుండా రెండు మూడు ఏళ్ళు నానబెట్టి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు మాట్లాడితే
ఆంధ్రజ్యోతి, మీ ఈనాడు పత్రికలే రోజు రాస్తున్నాయి. మీరు ఎక్కడున్నారు నాకు అర్థం కావట్లా. రోజు మీ పార్టీకి సంబంధించి సపోర్ట్ చేసి మీ యొక్క మీడియా
వద్దు సార్, ఆ పత్రికలు YCP పత్రికలు TDP పత్రికలు మనకొద్దు సార్. మనము ఈ రోజు రామారావు గారు ఒక ఆడియో బయట పెట్టి ఇలా జరుగుతోంది అన్నారు. సో నేనే మా ఛానల్ మా యాజమాన్యంతో మాట్లాడేసి నేనే దీని మీద ఒక గ్రౌండ్ రిపోర్ట్ క్రియేట్ చేస్తాను. సో దుర్గాప్రసాద్ గారు, రామారావు గారు, తర్వాత నేను కూడా ఉంటాను. మనం కూర్చొని వాస్తవాలు ప్రజలు చెప్దాం, నిజాలు చెప్దాం జనాలకి. ఆడియో క్లిప్పులు తర్వాత మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కాదు కదా, గ్రౌండ్లో ఉన్నాయి చెప్పాలి. సో దానికి మనం ఒకటి రెడీ చేద్దాం. ఓకే, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు కన్క్లూడ్ చేయండి ప్లీజ్.